చెప్పాను కదా, మూవీ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఆగస్ట్ లో హరిహర వీరమల్లు అన్నారు కదా, సెప్టెంబర్ లో ఓజీతో చాలా బాగుంది సినిమా. ఒరిజినల్ గ్యాంగ్స్టర్, అందరూ చూడాల్సిన సినిమా. బండోడు సాగొట్టాడు చెప్పినట్టే, అందరికి ఫుల్ మీల్స్ బాగుంది. అందరూ ఓమి అంటే పవన్ కళ్యాణ్ డామినేట్ చేసేటట్టుగా అన్నారు కదా ట్రోలర్స్ అందరూ. ఒక్కసారి పవన్ కళ్యాణ్ వింటేజ్ లుక్స్ చూడండి, ఎవరు డామినేషన్ అంత పవన్ కళ్యాణే.
ఇమ్రాన్ హషీమ్ గారు ఎట్లా ఉంది?
ఏ అందరూ అసలు అందరూ నెక్స్ట్ లెవెల్, ఒక్కలేదేం కాదు, అందరూ బాగున్నది సినిమా.
ఇమ్రాన్ హషీమ్ గారు ఎట్లా అనిపించింది?
విలన్ విలనే, హీరో హీరో, ఇద్దరు సాగొట్టారు, ఇద్దరు సాగొట్టారు.
శ్రీయారెడ్డి గారు, ప్రియాంక మోహన్ గారు దీంట్లో ఎట్లా అనిపించింది?
అందరూ బాగా యాక్ట్ చేశారు, అందరూ బాగా యాక్ట్ చేశారు. సుజిత్ గారి డైరెక్షన్ తమని చెప్పాడుగా, మీరు అందరూ మీసాలు ఎగరేయాలి, మాకు లేదుగా ఛాన్స్ అని. ప్రకాష్ రాజ్ ఆయన గురించి మీరు అడుగుతారేంటి? సూపర్ ఉంది, చాలా బాగుంది. ఎందుకన్నా లేనిపోని ఎక్స్పెక్టేషన్స్. ఏం చెప్పారు, ఏదైతే ట్రైలర్ లో చూపించారో అది చూసి వెళ్ళమన్నారు. ఎందుకు మనకు అతి హైప్ ఉన్న దాంతో ట్రైలర్ ఏదైతే చూపించాడో అలా మనం పెట్టుకుని వెళ్తే మైండ్ లో నెక్స్ట్ లెవెల్ ఉంది సినిమా. అంటే
సుజిత్ రావాలా? సుజిత్ ఎక్కడ?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి మధ్యలో ఒకటి వస్తుంది అనమాట, నేను రివీల్ చేయను.
బాగుంది మూవీ, బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇంటర్వెల్ సీన్ ఒక్క సీట్ లో ఎవడు సీట్ లో కూర్చోడు. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అంటే ఏంటో చూపించాడు. మహేష్ బాబు ఫ్యాన్ కోసం టీ షర్ట్ నాకు వేసుకోమని తనకేసాను.
ఉంది మహేష్ బాబు హైప్ కోసం వచ్చాం. హైప్ చూసి మహేష్ బాబు ఫ్యాన్ అయినా సరే పవన్ కళ్యాణ్ మూవీ కోసం వచ్చాం. చాలా నచ్చింది, చాలా బాగుంది, సూపర్ సూపర్ సూపర్.
సినిమా గురించి చెప్పండి, సినిమాలో మంచి మంచి పాయింట్లు చెప్పండి అంతవరకే, ఓకేనా?
సినిమా గురించి మళ్ళీ చాలా కాలం
ఓజీ మీద ఎక్స్పెక్టేషన్ చాలా ఉన్నాయి కదా, సినిమా ఎలా ఉంది అసలు?
ఆ OG మీద ఎక్స్పెక్టేషన్స్కి మించి ఉంది సినిమా. ఓకే, సినిమా ఇప్పుడు సుజిత్ అనేవాడు సృష్టికారకుడు, ఓకే, తమన్ అనేవాడు స్థితికారకుడు, పవన్ కళ్యాణ్ ప్రళయకారకుడు. సో ఒక్కొక్క మూవీలో ఆ సీన్స్ అనేవి ఆ గూస్ బంప్స్ అలా వచ్చినాయి. మా గోదావరి జిల్లాలో 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. అట్లా 2010లో అత్తారింటికి దారేది, 2013లో అట్లా అట్లా తీసుకుని 12 సంవత్సరాలకు ఒక హిట్ ఇస్తున్నాడు పవన్ కళ్యాణ్. సో పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, పవన్ కళ్యాణ్ సార్, సారీ పవన్ కళ్యాణ్ సార్ చాలా బాగా చేశాడు యాక్టింగ్.
అది.
ఇంకా OG పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తున్నాం. సుజిత్ సార్ డైరెక్షన్ చాలా ఫెంటాస్టిక్ అసలు. ఫైట్స్ అనగా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనగా తమన్ అదరగొట్టాడు అసలు సినిమా.
కేజీఎఫ్ లాగా ఉందా?
నా కేజీఎఫ్కి దానికి కంపారిజన్ వద్దు బ్రో, ఏ సినిమా ఆ సినిమాయే. సో ఓజస్ గంభీర అంతే. జై పవన్ కళ్యాణ్.
కలర్ఫుల్.